అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు. ఈరోజు దేవుని వాక్యము యబ్బేజు ప్రార్థన. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థించగా దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. సాధారణంగా ఏ సమయంలో ఉన్నప్పటికీ, ఏ స్థలమైనను, ఏ పరిస్థితి అయినను క్రైస్తవుడుగా నీవు నేను చేయవలసినది దేవునికి మొరపెట్టడమే. మరి నీ నా ఆత్మీయ జీవితములో దేవునికి మొరపెట్టే అనుభవము యబ్బేజు వలె మనకును ఉండాలి. ఎందుకంటే మనముండే సమస్యలలో, మనముండే పోరాటములలో మనకేమి కావాలో పరమ తండ్రికి మాత్రమే తెలుసు. మనుషులను నమ్ముకున్నటి కంటే దేవుణ్ణి ఆశ్రయించటం ఎంతో మేలు కదా. అట్టి రీతిగా యబ్బేజు వలె నీవును నేనును ప్రార్థనతో దేవునిలో కనిపెట్టి ప్రతి ఒక్క విషయమును, ప్రతి ఒక్కటిని దేవుని ద్వారా మనం పొందుకునేలాగున నేటి నుంచి మన ప్రార్థన జీవితాన్ని మరింత బలంగా యబ్బేజు వలె మన ప్రార్థనను స్థిరపరచుకుందుము. హల్లెలూయా.